ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీలో మందుబాబులకు గుడ్‌న్యూస్. ఏపీలో మందుబాబులకు నో టెన్షన్. ఆ రోజు మద్యం షాపులు ఓపెన్ చేసి ఉంటాయి. ఆ మేరకు మద్యం షాపులు బంద్ నిర్ణయం వాయిదా పడింది. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్మెన్లు ఈ నెల 7 నుంచి బంద్కు పిలుపునిచ్చారు. అయితే రాష్ట్రంలో వర్షాలు, వరదలు, వినాయక చవితి పండుగ ఉండడంతో బంద్ నిర్ణయాన్ని వాయిదా వేస్తున్నట్లు AP beverages corporation contract outsourcing ఉద్యోగుల సంఘం తెలిపింది. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్తో ఉద్యోగులు ఈ బంద్కు పిలుపునిచ్చారు. ఏపీలో కొత్త ప్రభుత్వం మద్యం పాలసీని మార్చాలని భావిస్తోంది. ఇప్పటికే కొత్త పాలసీని రూపొందించేందుకు మంత్రులతో కమిటీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ కమిటీ వివిధ రాష్ట్రాల్లో మద్యం పాలసీలను పరిశీలించి అధ్యయనం తరువాత ప్రభుత్వానికి నివేదికను సమర్పించనుంది. అక్టోబర్ 1 నుంచి కొత్త పాలసీని అమలు చేయాలని భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం రాష్ట్రంలో మద్యం షాపుల్ని మళ్లీ పాత పద్ధతిలోనే నడపాలని ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మద్యం షాపులు ప్రభుత్వం ఆధీనంలో ఉండగా కొత్త పాలసీ ప్రకారం మద్యం షాపులకు వేలం నిర్వహించి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే అవకాశం ఉందంటున్నారు. ఈ క్రమంలోనే AP beverages corporation contract outsourcing ఉద్యోగుల సంఘం ఆందోళన వ్యక్తం చేస్తోంది. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలనే డిమాండ్తో ఆందోళనకు సిద్ధమైంది. ఈ నెల 4 నుంచి నిరసనలు, ఈ నెల 7 నుంచి మద్యం షాపులు బంద్ చేయాలని నిర్ణయించారు. తమకు గత ప్రభుత్వ హయాంలో ఇంటర్వ్యూలు చేసి మరీ ఈ ఉద్యోగాలకు ఎంపిక చేశారని, ఇప్పుడు ఈ ఉద్యోగం పోతే తమ పరిస్థితి దారుణంగా ఉంటుందని, తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖ రాశారు. ఒకవేళ ప్రభుత్వం మద్యం షాపుల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మందికి ఇబ్బందులు తప్పవంటున్నారు. తమకు మద్యం షాపుల్లో కాకపోయినా వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, తమకు ఉద్యోగం లేని పక్షంలో ఉపాధి కల్పించాలని మాత్రమే ప్రధానంగా కోరుతున్నట్లు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితుల్ని గమనిస్తే కొత్త మద్యం పాలసీపై మంత్రుల కమిటీ కసరత్తు చేసే అవకాశం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, వరదలతో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, ఎమ్మెల్యేలు వరద సహాయ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. కాబట్టి మరొక 2 వారాలు ఈ మద్యం పాలసీపై కసరత్తు చేసే అవకాశం లేదనే వాదన వినిపిస్తోంది.